నెల్లూరు జిల్లాలో భారీగా అక్రమ నగదును పోలీసులు పట్టుకున్నారు ఆర్టీసీ బస్సులో అక్రమంగా నగదును రవాణా చేస్తున్నారనే సమాచారంతో పోలీసులు పీపీ గుంటా చెక్పోస్టు వద్ద వాహనాల తనిఖీలను ముమ్మరంగా చేపట్టారు ఈ తనిఖీల్లో మల్లేష్ అనే వ్యక్తి వద్ద ఉన్న బ్యాగ్ను చెక్ చేయగా అందులో ఎటువంటి ఆధారాలు లేకుండా అక్రమంగా తరలిస్తున్న నలభై ఐదు లక్షలను స్వాధీనం చేసుకున్నారు పట్టుబడిన నగదుకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అప్పగించామని మైదుకూరు డీఎస్పీ వంశీధర్ వెల్లడించారు తార సహితంగా క్రైమ్ పార్టీ అంతా కలిసి చెక్ పోస్ట్ ఉంది ఈరోజు విస్తృతంగా తనిఖీలు చేయడం జరిగింది మార్నింగ్ అందులో భాగంగా బద్వేలు పట్టణానికి చెందినటువంటి మల్లేష్ అనే వ్యక్తి అర్లీ మార్నింగ్ నెల్లూరుకు వెళ్ళి అక్కడ నుంచి నరసింహ అనే వ్యక్తి ద్వారా నలభై లక్షల రూపాయలు డబ్బులు కలెక్ట్ చేసుకొని బద్వేలు వస్తూ ఉండగా బస్సులో వెహికల్ చెకింగ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది ఈ డబ్బు ఎక్కడదని చెప్పి మనం గట్టిగా విచారిస్తే ఈ ఏరియాలో దాని హుండీ డబ్బుగా బాగా ప్రాచుర్యం పొందినటువంటి డబ్బుగా తెలుస్తూ ఉంది అంటే కువైట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ డబ్బులు పంపించి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఉంది బట్ ఇదంతా కూడా ఎటువంటి ట్యాక్స్లు లేకోకుండా ట్యాక్స్ అన్ని ఎక్కువ డబ్బులు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మనకు ఐటీ రూల్స్ ప్రకారం ఎలక్షన్ యొక్క ఎన్నికల విభాగం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రెండు లక్షల రూపాయల కన్నా ఎక్కువ నగదు ఎవరైనా క్యారీ చేస్తే దాన్ని పట్టుకునేటువంటి అధికారం పోలీసు ద్వారా మాకు ఉంది కాబట్టి ఈ రోజున అధికారులందరికీ కూడా మేము దాని గురించి వివరించి నలభై లక్షల రూపాయలు క్యాష్ ఈరోజు అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది దీన్ని ఇన్కమ్ ట్యాక్స్ విభాగం వారి అందరికీ కూడా పంపించడం జరుగుతుంది తదుపరి వాళ్ళ సూచనల మేరకు మరి ఇన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ పోతుందా లేదా వాళ్ళ వరకు ఏంటవుతుంది అనేది మళ్ళీ చేస్తాం